i want to get in the nagra దండేవార్ లక్ష్మీబాయ్ అనే మహిళ ఇటీవలే పాము కాటుకు గురై మరణించడం జరిగింది ఈ విషయం గ్రామస్తుల ద్వారా వివిధ మాధ్యమాల ద్వారా తెలుసుకున్న బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మోహన్ రావు పటేల్ ప్రజా ట్రస్ట్ చైర్మన్ బోస్లే మోహన్ రావు పటేల్ ఈ రోజు కోలూరు గ్రామంలోని వారి ఇంటికి వెళ్లి కుటుంబాన్ని పరామర్శించి ప్రగాఢ సంతాపం తెలియజేశారు వారి కుటుంబానికి తన వంతుగా సహాయం చేయాలనే ఉద్దేశంతో మోహన్ రావు పటేల్ ప్రజా ట్రస్ట్ ద్వారా వారి కుమారుడు దండేవారి సురేష్ పదివేల రూపాయల ఆర్థిక సహాయం చెక్ రూపంలో గ్రామస్తుల సమక్షంలో అందించారు ముతో నియోజకవర్గంలో ప్రమాదవ శాత్తు ప్రమాదం పాముకాటు షార్ట్ సర్క్యూట్ పిడుగుపాటు వరద ప్రవాహం అనుకోని సంఘటనలు జరిగితే మోహన్ రావు పాటేల్ ప్రజా ట్రస్ట్ ఆధ్వర్యంలో సహాయ సహకారాలు అందించి భాసతగా ఉంచామని ట్రస్ట్ చైర్మన్ మోహన్ రావు పటేల్ తెలిపారు గత వారం రోజుల క్రితము లక్ష్మి అనే మహిళ పాముకాటుకు గురై చనిపోవడం జరిగింది మరింటి సమాచారాన్ని గ్రామ పెద్దలు గ్రామ యువకులు పత్రికా సోదరుల ద్వారా తెలుసుకున్న మోహన్ రావు ప్రజా ట్రస్ట్ చైర్మన్గా మరి బాధలో ఉన్న కుటుంబానికి తన ట్రస్ట్ ద్వారా తగినంత సహాయం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు కోలూరు గ్రామానికి రావడం జరిగింది మోహన్ ప్రజా ట్రస్ట్ అనేది ముఖ్యంగా అనుకోని సంఘటనలు జరిగినప్పుడు మా ట్రస్ట్ అండగా ఉంటుంది పాము కాటు అనుకోండి విద్యుత్ విద్యుత్ఘాతం వరదలు అగ్ని ప్రమాదం జరిగినప్పుడు తప్పకుండా మా ట్రస్ట్ అండగా ఉంటూ ప్రజలకు వెళ్ళవెళ్ళలా అందుబాటులో ఉంటూ మరి కుటుంబానికి ధైర్యంగా ఉండాలని మా ట్రస్ట్ ద్వారా కోరుతూ గ్రామస్తుల చేతుల మీదుగా చెక్కు అందజేయడం జరుగుతుంది